ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. నేడు క్యాబినెట్ భేటీ అంటూ మనకు న్యూస్ అయితే రావడం జరిగింది. వాస్తవం ఇది. బీసీ రిజర్వేషన్లు, జూబ్లీహిల్స్ బైపోల్పై చర్చ, అలాగే ఎస్సీఎల్పీసీ పనులు, గిగ్ వర్కర్ల సంక్షేమం, చట్టం పైన డిస్కషన్కు ఛాన్స్. ఇక్కడ చూసినట్లయితే మనకు ఉద్యోగులకు సంబంధించి ఏదైనా న్యూస్ వస్తుందా అని చెప్పేసి చాలామంది ఆశగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే మోస్ట్లీ ఈరోజు 16వ తారీఖు, ఒక వన్ వీక్లో మనకు వన్ వీక్ లేదు, 5 డేస్లో దీపావళి పండగ రాబోతూ ఉంది. కాబట్టి మరి అన్ని రాష్ట్రాలు దీపావళి పండగకు ఉద్యోగులకు అయితే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే చెప్తా ఉంది. మన దగ్గర ఏమైనా గుడ్ న్యూస్ ఉంటుందా అని చెప్పేసి ఉద్యోగులు ఆశగా ఎదురు చూస్తున్నారు. కానీ ఎటువంటి గుడ్ న్యూస్ అయితే లేదు, ఇందులో డౌటే లేదు. ఎందుకంటే ఈ డిఏ అనేది క్లియర్గా చెప్పడం జరిగింది, డిఏ అనేది అసలు ఇప్పుడు లేదు అని చెప్పేసి. ఏమైనా ఉంటే ఈహెచ్ఎస్పై ఏదైనా వస్తే ప్రకటన రావచ్చు. ఇంకా చెప్పాలంటే 317పై ఉద్యోగులకు ఏదైనా గుడ్ న్యూస్ రావచ్చు. అంటే ఆల్రెడీ డిప్యుటేషన్లకు సంబంధించి నిన్న జీవో కొన్ని డిపార్ట్మెంట్లో జీవో ఫార్వర్డ్ చేయడం జరిగింది. అంతే 317 జీవో సంబంధించి అంటే ఆర్థికేతర విషయాలపై తప్ప ఆర్థిక అంశాలపై ఎటువంటి గుడ్ న్యూస్ అయితే ఉండదని చెప్పేసి కరాఖండిగా చెప్పడం జరుగుతూ ఉంది.